అందరికీ నమస్కారం అండి. ఏప్రిల్ మంత్ సంబంధించిన అతి ముఖ్యమైన కరెంట్ అఫైర్స్ షార్ట్ రివిజన్ గా తెలుసుకుందాం. దాంట్లో మొట్టమొదటిసారిగా అంటే 2024కి సంబంధించిన 2025లో ఆస్కార్ అవార్డు ఇచ్చారనమాట. 97వ ఆస్కార్ అవార్డు. అయితే దీనికి కాన్ ఓ బ్రియన్ అనే పర్సన్ హోస్ట్ గా వ్యవహరించారు. ఉత్తమమైన చిత్రం, డాక్యుమెంటరీ చిత్రం, ఇలా కొన్ని విభాగాల్లో ముఖ్యమైన ఉంటాయి. ఇవి మాత్రం తెలుసుకుందాం. అయితే ఉత్తమ చిత్రం అనోరా, ఉత్తమ నటుడు అడ్రియన్ బ్రాడీ the brutalist అనే చిత్రానికి, ఉత్తమ నటి మైకీ మాడిసన్ అనోరా చిత్రానికి, ఉత్తమ దర్శకుడు సీన్ బేకర్ అనోరా చిత్రానికి, ఉత్తమ documentary short film the only girl in the orchestra. ICC champion trophy 2025 Bharat ఘన విజయం సాధించింది, న్యూజిలాండ్ మీద గెలిచిందనమాట రోహిత్ శర్మ సారథ్యంలో. ఇది ఎక్కడ జరిగిందంటే యుఏలోని దుబాయ్లోని జరిగిందనమాట. ఇంకోటి 26 ప్రత్యేక రఫేల్ యుద్ధ విమానాలని భారత్ ఒప్పందం కుదుర్చుకోనుంది ఫ్రాన్స్ తో 64 క్రోర్స్ అనమాట. ప్రధానమంత్రి మోదీజీ మారిషస్ పర్యటన 2 రోజుల కోసం వెళ్ళారనమాట. అక్కడ ముఖ్యంగా ఎందుకు వెళ్ళారంటే మారిషస్ 57వ దినోత్సవం సందర్భంగా మోడీని పిలిచారు. అందుకని మోడీ అక్కడ వెళ్ళడం జరిగింది. సో మోడీకి ఆ దేశ అత్యున్నత అవార్డు ఇవ్వడం జరిగింది. ఆ అవార్డు ఎన్నోదంటే మోడీకి 21వది. 22వ అవార్డు కూడా ఇచ్చారు. శ్రీలంక అధ్యక్షుడైన దిశనాయక గారు ఇటీవల ప్రకటించారు. ఇది 21వ అవార్డు అనమాట. The grand command of the order of the star and key of the Indian Ocean, ఇది ఎందుకున్న తొలి భారత ప్రధాని మోదీ గారే. ఇంకోటి ఏంటంటే అమ్మ పేరిట అక్కడ అంటే మొక్కలు నాటారనమాట. మహాసాగర్ అనే ఒక నూతన వాణిజ్య విధానాన్ని అమలు పరచాలని మోడీ గారు ప్రసంగంలో తెలిపారనమాట. ఎన్ఈపి మీద దేశవ్యాప్తంగా చర్చలు నడుస్తున్నాయి. ఎన్ఈపి అంటే నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ. దీని మీద ముఖ్యంగా తమిళనాడు రాష్ట్రం ఎక్కువగా ఆరోపిస్తుంది. హిందీని దేశం మొత్తం మీద రుద్దాలని చూస్తుందని తమిళనాడు రాష్ట్ర సీఎం అయిన స్టాలిన్ గారు ఈ మధ్య దాని మీద చాలాసార్లు సందర్భంలో చెప్పారనమాట. అయితే ముఖ్యంగా త్రిభాష ఎన్ఈపి 2020లో త్రిభాష సూత్రం దాని మీద చర్చలు దేశవ్యాప్తంగా నడుస్తున్నాయి. తమిళనాడు బడ్జెట్ లో కూడా రూపాయి చిహ్నాన్ని తొలగించారు. ఇలా తొలగించడం దేశ చరిత్రలో ఇదే తొలిసారి.
అయితే first time Kothari commission, Indira Gandhi ప్రధానమంత్రి ఉన్నప్పుడు ఏంటంటే కొఠారి కమిషన్ నియమించారు. ఆ కొఠారి కమిషన్ సూచన మేరకే దాని తర్వాత కాలంలో రాజీవ్ గాంధీ ఎన్ఈపిగా దాన్ని ప్రస్తావించడంతో ఇది మొదలైందనమాట. గాజా పునరుద్ధరణపై ఈజిప్ట్ ప్రణాళికని అరబ్ దేశాలు ఆమోదించాయి. దీనిని ఈజిప్ట్ కంట్రీ వారు ప్రకటించారనమాట. అయితే 53 బిలియన్ డాలర్ల వ్యయంతో ఇది ఎక్కడ రాజధాని కైరోలో సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా ఈ సదస్సు అంటే అధ్యక్షులు అబ్దుల్ ఫతల్ సిసి. దీన్ని ఈజిప్ట్ ప్రణాళికని యుఎస్ఏ అధ్యక్షులైన ట్రంప్ వ్యతిరేకిస్తారనమాట, దాన్ని అపోజ్ చేస్తున్నారు. ఇంకోటి, భారతదేశానికి ఒమన్కి ఈ మధ్య 70 సంవత్సరాల దౌత్య సంబంధాలు పూర్తి చేసుకున్న సందర్భంగా భారతదేశ విదేశాంగ వ్యవహారాల శాఖ మంత్రి ఎస్ జైశంకర్ గారు మరియు ఒమన్ విదేశాంగ మంత్రి బద్ర్ అల్ సైదితో ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకున్నారు. అయితే రాజధాని మస్కట్ లో చర్చలు చేశారనమాట మీటింగ్ లో. ఇంకోటి, ఒక లోగోని చిన్నపాటి ఒక చిన్న లోగో ఉందన్నమాట. ఆ లోగోని ఒకటి విడుదల చేశారు సంయుక్తంగా. లిథియం అన్వేషణ పైన భారత్ అర్జెంటీనా ఇటీవల కీలక ఒప్పందం చేసుకున్నారనమాట. లిథియం ను రీఛార్జబుల్ బ్యాటరీలో ఎక్కువగా యూజ్ చేస్తారు. జాతీయ హరిత హైడ్రోజన్ మిషన్ లో భాగంగా హైడ్రోజన్ ని ఇంధనంగా యూజ్ చేయడానికి వాహనాలని రోడ్ల మీద తీసుకునేటప్పుడు అంటే ఏ విధంగా జాగ్రత్తలు వహించాలి దాని మీద ఒక ప్రాజెక్టు ఏర్పాటు చేశారనమాట. అయితే ఈ ప్రాజెక్ట్ ని ఇంకొక 18 to 24 months లో అవుట్పుట్ తీసుకురావాలని 208 కోట్ల వ్యయంతో, 208 కోట్ల వ్యయంతో మొత్తం 37 వాహనాలని ఆమోదం చేశారనమాట ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన. ఇటీవల పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 19వ యోజన డబ్బులు అందరి అకౌంట్ లో పడ్డాయి అనమాట. 19వ అనమాట. ఇక మనకు ఎగ్జామ్ లో కూడా అడుగుతా ఉంటారు, ఇది ఎన్నో విడత, ఎంత అంటే అమౌంట్ ఎంత అని. 22,000 కోట్లు అనమాట. ఇది 2 విడతల్లో 3 విడతల్లో ఇస్తుంటారు, ప్రతి విడత 2,000 చొప్పున. 2019 ఫిబ్రవరి 24న దీన్ని ఏర్పాటు చేశారండి. జాతీయ ప్రధాన ఖనిజాల జాబితాలోకి బెరెటిన్ మరియు క్వార్ట్జ్ అంటే మైనర్ మినరల్స్ నుండి మేజర్ మినరల్స్ కి దాన్ని మార్చారనమాట. ఉత్తరాఖండ్ లో జాతీయ పర్వతమాల పరియోజన కార్యక్రమం కింద ఉత్తరాఖండ్ లో 6.811 అంటే 6,811 కోట్ల వ్యయంతో 2 రోపేలు నిర్మించాలని ఆమోదించారనమాట. గీగ్ వర్కర్లకి ABPMJAY అంటే ఆయుష్మాన్ భారత్ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన కింద లబ్ధి చేకూర్చాలని కేంద్ర కార్మిక ఉపాధి శాఖ ప్రకటన. వీరందరూ ఈ శ్రమ్ పోర్టల్లో రిజిస్టర్ అవ్వాలని వాళ్ళు సూచన చేశారనమాట.
అయితే ఇటీవల supreme court strategy for granting bail ని సుమోటోగా స్వీకరించింది. అంటే దాని యొక్క మీనింగ్ ఏంటంటే, ఇప్పుడు ఎలిజిబుల్ ఉన్న ఖైదీలకి శిక్షా కాలాన్ని తగ్గించడానికి, సుగమం చేయడానికి, వాళ్ళని శాశ్వతంగా ఇంటికి పంపించాలంటే రాష్ట్ర ప్రభుత్వాలు ఒకసారి దాని మీద ఒకసారి చొరవ చూపండి సుప్రీంకోర్టు ధర్మాసనంలో అంటే ఇద్దరు అనమాట, అజయ్ జస్టిస్ అభయ్, జస్టిస్ ఉజ్జల్ భుయాన్ కూడిన ధర్మాసనం తెలిపిందనమాట. దేశంలో 6327 డాల్ఫిన్లు ఉన్నాయని ఇటీవల గుజరాత్లో ఎక్కడ ఇది నాకు గుజరాత్లో జునాగఢ్లో జరిగిన 7వ జాతీయ వన్యప్రాణి బోర్డు మీటింగ్ లో ఈ నివేదికను మోదీ గారు విడుదల చేశారనమాట. అయితే దీనిని భారతదేశపు మొట్టమొదటి సమగ్ర నది డాల్ఫిన్ సర్వే అనమాట ఇది. ఇందులో అస్సాంలో 5 నదుల్లో 635 డాల్ఫిన్లు ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లో ఎక్కువ డాల్ఫిన్లు ఉన్నాయి, దాని తర్వాత బీహార్, దాని తర్వాత వెస్ట్ బెంగాల్, ఇలా స్థానాల తర్వాత ఉందన్నమాట. యుఎస్ఏకి చెందిన ఆర్థిక దిగ్గజమైన మోర్గాన్ స్టాన్లీ నివేదిక ప్రకారం 2028 కల్లా భారత్ మూడవ అతిపెద్ద ఆర్థిక వ్యవస్థగా ఉంటుందని వాళ్ళు పేర్కొన్నారనమాట. ప్రస్తుతానికి అయితే ఐదవ అంటే ఫిఫ్త్ ప్లేస్ లో ఉందన్నమాట. ఇంకో విషయం ఏం చెప్పారంటే వాళ్ళు, ప్రపంచ జీడిపిలో ఇండియా వాటా 3.5% గా ఉండబోతుంది 2029 కల్లా. అలాగే అంటే 2029లో 4.5 గా ఉంటుంది, ఇప్పుడైతే 3.5% గా ఉంది అనేసి వాళ్ళు ప్రకటించడం జరిగింది. ఆర్బీఐ ఆర్థిక డేటా కోసం ఆర్బీఐ డేటా యాప్ ని ఇటీవల తీసుకొచ్చింది అనమాట. ఎందుకంటే దగ్గర దగ్గర 11,000 సర్వర్ లో ఉన్న ఇన్ఫర్మేషన్ ని మాడ్యూల్ ని స్పీడప్ చేయడం కోసం తీసుకొచ్చింది. అయితే ఇక్కడ ఐఆర్సిటిసి, ఐఆర్ఎఫ్సిలకు నవరత్న హోదా ప్రకటించారనమాట. ఫుల్ ఫామ్ కూడా చాలా important, Indian Railways Catering Tourism Corporation, Indian Railways Finance Corporation అనమాట. ఇంకోటి 2024-25 ఆర్థిక సంవత్సరం అక్టోబర్ నుండి డిసెంబర్ లో భారత వృద్ధి రేటు 6.2 గా ఉందని NSO National Statistics Office వెల్లడించింది అనమాట. ఇంకోటి 2024-25 లో వాస్తవ జీడిపి వృద్ధి రేటు 6.5 గా అంచనా వేశారు. ఇది 11,069 లక్షల కోట్ల ద్రవ్యలోటు అనమాట. వ్యయాలు మరియు ఆదాయాలకు మధ్య డిఫరెన్స్ నే ద్రవ్యలోటు అని చెప్తారు. వచ్చే ఆర్థిక సంవత్సరం 2025-26 లో భారత జీడిపి వృద్ధి రేటు 6.5% మించి నమోదు కావచ్చని మూడీస్ ఇంటర్నేషనల్ రేటింగ్ సంస్థ వెల్లడించింది. ఇంకోటి World Air Quality Report Index 2024లో అంటే దేశంలో మొత్తం 13 భారతీయ నగరాలు ఉన్నాయన్నమాట. దాంట్లో మేఘాలయలోని బైర్ని హట్ అనే నగరం ఫస్ట్ ఉందన్నమాట. అదే రాజధాని నగరంలో అయితే ఢిల్లీ మొదటి నగరం ఉంది. వరల్డ్ లో అత్యధిక కాలుష్యంగా ఉన్న నగరంలో మొదటిది చాందన్ అన్నమాట, రెండోది బంగ్లాదేశ్. ప్రపంచంలో అతిపెద్ద ఆయుధ దిగుమతిదారుగా ఉక్రెయిన్ నిలిచిందనమాట 2020 నుంచి 2024 మధ్య. ఎప్పుడైతే 2022లో రష్యాతో యుద్ధం మొదలుపెట్టిందో ఉక్రెయిన్, అప్పటి నుంచి తన ఆయుధాలను దిగుమతి చేసుకొని పోతుందన్నమాట. ఇలా చూసుకుంటే ఎగుమతిదారుల్లో అమెరికా మొదటి స్థానంలో ఉందన్నమాట. ఇంకోటి ఫ్రాన్స్ సెకండ్ ప్లేస్, థర్డ్ Russia. మన ఇండియా దిగుమతిదారులు 36% రష్యా నుండి మనం దిగుమతి చేసుకుంటున్నాము. ఇంకోటి భారత్ తొలి హైపర్ లూప్ టెస్ట్ ట్రాక్ సిద్ధం అనమాట. విమాన వేగంతో నడిచే, రోడ్డు మీద విమాన వేగంతో నడిచే స్పీడ్ ని మన భారత్ తొలి హైపర్ లూప్ టెస్ట్ ట్రాక్ సిద్ధం చేశారని ఇటీవల ట్విట్టర్ లో అశ్విని వైష్ణవ్ గారు వెల్లడించారనమాట. ఈ ట్రాక్ ని ఐఐటి మద్రాస్ వారు డెవలప్ చేశారు. మత్స్య 6000 జలంతర్గామి విజయవంతం. ఇది లోతైన సముద్రాల్లో పరిశోధనలు చేయడానికి వెల్లడిస్తారు, అంటే దీన్ని చూసారనమాట పరిశోధనల కోసం NIOT వారు వెల్లడనమాట. అంతరిక్షంలో రెండు ఉపగ్రహాలను డాకింగ్ అన్డాకింగ్ సాంకేతికతను ముదింపు చేయడానికి ఇస్రో ప్రయోగించిన స్పేస్ డాకింగ్ ప్రయోగం విజయవంతమైందని ఇటీవల ప్రకటించారు. అత్యంత శక్తివంతమైన ఉపగ్రహాలను అంటే ఉప పరిమాణము న్యూట్రాన్ గా శాస్త్రవేత్తలు మధ్యధరా సముద్రంలో కనుగొనడం జరిగిందనమాట. ఒక టెలిస్కోప్ పేరు KM3NEET అనే టెలిస్కోప్ ద్వారా తెలుసుకున్నారు. మైక్రోసాఫ్ట్ సంస్థ మయోరానా 1 పేరుతో QPU quantum processing unit ని ఆవిష్కరించిందనమాట. ఈ చిప్ ని గాడ్ ఫాదర్ గా అంటే చెప్తారనమాట, గాడ్ ఫాదర్ చిప్ గా చెప్తారనమాట. టేపు అనే పదార్థం నుంచి దీన్ని తయారు చేశారని సత్యనారాయణ గారు ప్రకటించారు. ఇది అరుదుగా దొరికే అంటే పదార్థం అన్నట్టు, అది ఎక్కడ దొరుకుతుందో చెప్పలేదు కానీ దాని నుంచి తయారు చేశామనేసి అన్నారు. యుఎస్ఏకి చెందిన ఫైర్ ఫ్లో ఏరోస్పేస్ సంస్థకు చెందిన బ్లూ గోస్ట్ అనే ప్రైవేటు ల్యాండర్ చంద్రుని పైన విజయవంతంగా ల్యాండింగ్ అయిందనమాట. దేశంలో తొలిసారిగా పిల్లలకు ఫస్ట్ టైం అనమాట, దేశంలో తొలిసారిగా పిల్లులకు సోకిన bird flu H5N1 influenza virus మధ్యప్రదేశ్లోని చిద్వాడాలో. తుర్లపాటి రాజేశ్వరికి సాహిత్య అకాడమీ అనువాద పురస్కారం. దీనిని గోపీనాథ్ రచించిన ఒడియా నవల దాది బుడను ఈమె ఈత కొట్టు దేవుడు పేరుతో తెలుగులో అనువాదం చేసిందనమాట. సో ఈ పురస్కారం దక్కింది. ప్రధానమంత్రి మోదీ గారికి బార్బడోస్ ఉన్నత పురస్కారం అందుకున్నారు. Honorary order of freedom of Barbados ఈ పురస్కారాన్ని అందుకున్నారు అనమాట. రిటైర్మెంట్ నిర్ణయాన్ని వెనక్కి తీసుకున్న సునీల్ ఛెత్రి భారత ఫుట్బాల్ దిగ్గజ ఆటగాడు అనమాట.
కెప్టెన్ గా పనిచేశారు. భారత ఎన్నికల సంఘం 26వ చీఫ్ ఎలక్షన్ కమిషన్ గా ఇటీవల జ్ఞానేష్ కుమార్ గారు నియమితులయ్యారు. సెబీ చైర్మన్ గా తుహిన్ కాంత పాండే, ఢిల్లీ అసెంబ్లీ ప్రతిపక్ష నేతగా అతీషి గారు మాజీ సీఎం, 52వ సీజేగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా జస్టిస్ బిఆర్ గవై మే 14 నుంచి ఇతను ఉంటారనమాట. ఇతను రెండవ దళిత పర్సన్ అనమాట సీజే చేసిన వ్యక్తుల్లో. ఎన్ఎండిసి చైర్మన్ గా Amitabh Mukherjee, Times women of the year గా పూర్ణిమ దేవికి ఇచ్చారు. పార్లమెంట్ ఇది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది కానీ 52వ సీజే కానీ సెబీ కానీ మన ఎలక్షన్ కమిషన్ కానీ. పార్లమెంటు మహిళా సాధికారత చైర్పర్సన్ గా పురందేశ్వరి. భగవద్గీతతో పాటు భరతముని రాసిన నాట్యశాస్త్రానికి యునెస్కో ఇటీవల గుర్తింపు పొందిందనమాట. జాతీయ గిరిజన ఉత్సవాలను రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు మేజర్ ధ్యాన్ చంద్ నేషనల్ స్టేడియంలో ఇటీవల ప్రారంభించారు. ఆఫ్రికాలోని బోట్స్వానా దేశం నుంచి భారతదేశం మరో 8 చీతాలను తీసుకురానుంది. దీనిని జమ్మూ కాశ్మీర్ రాజస్థాన్ దగ్గరలో ఉన్న గాంధీసాగర్ అభయారణ్యంలో తరలిస్తారనమాట. ఇది 2 విడతల్లో తీసుకురావాలని ప్రతిపాదన చేశారు. జమ్మూ కాశ్మీర్లో పహల్గాంలోని బైసరన్లో ఉగ్రదాడి ఇటీవల జరిగిందనమాట. దీంట్లో 26 మంది వరకు మరణించడం జరిగిందండి. చాలా బాధాకరమైన విషయం. అయితే ఈ జరిగిన 24 గంటల్లో భారతదేశం అతి ముఖ్యమైన కొన్ని నిర్ణయాలు తీసుకుంది. దాంట్లో ముఖ్యమైన ఏంటంటే అటారీ మరియు వాగా అనే వాణిజ్యమైన ప్లేస్ ని క్లోజ్ చేసింది అనమాట. అదొక ఇంపార్టెంట్ రోడ్ వే లాంటిది, దాన్ని క్లోజ్ చేశారు. ఇంకొకటి ఏంటంటే 1960 జూలై 19, 1960 జూలై 19న సింధు జలాల నది ఒప్పందాన్ని మనోళ్ళు బ్యాక్ తీసుకున్నారు అనమాట. అంటే మన వాటర్ వాళ్ళకి పంపడం అనేది జరగదు అనమాట. ఇంకోటి ఏంటంటే ఎక్కడున్న 7 days లో విజిటర్స్ వీసా మీద ఏమైనా ఉంటే వాళ్ళు బ్యాక్ వెళ్ళిపోవాలి, సండే కల్లా వెళ్ళిపోవాలనేసి ప్రభుత్వం ఇది చేసింది అనమాట. వాళ్ళ యొక్క ఎటువంటి మన దేశంలో కానీ నిర్వహించకూడదు, విజిటర్స్ కానీ వెళ్ళిపోవాలన్నమాట. అయితే భారత వ్యవసాయ పరిశోధన మండలి ఐకార్ తమిళనాడులో 5 కొత్త మొక్కజొన్న వంగడాలను విడుదల చేసింది అనమాట. ఆ మొక్కజొన్న వంగడాల పేర్లు చూడండి, DHA 144, 182, 192, 206, 218 అనమాట.
భారత ప్రధానికి శ్రీలంక అత్యున్నత పురస్కారం దక్కిందనమాట. ఇది ఎన్నోది? 22nd అనమాట. ఇందాక కూడా నేను చెప్పాను 22nd అని. మిత్ర విభూషణ్ అవార్డు అనమాట. శ్రీలంక అధ్యక్షుడైన దిశనాయక గారు ఇటీవల ప్రకటించడం జరిగింది. ఇంకోటి చాలా అత్యంత కీలకమైన ఇంపార్టెంట్ విషయం ఇది, వక్స్ WAQF అనమాట. వక్స్ సవరణ బిల్లుకి 2025 పార్లమెంట్ ఇటీవల ఆమోదం పొందింది. అయితే ఈ వక్స్ గురించి ఒకసారి తెలుసుకోండి, చాలా ఇంపార్టెంట్. వక్స్ అంటే ఏంటంటే ఏం లేదండి, ఏదన్నా ఒకటి వక్ అని చెప్తే దాన్ని ఆ భూమిని మనం వెనకాల తీసుకోవడం. ఇక ఒక్కసారి వక్ భూమి అని చెప్పేసినాం అనుకో, ఆ భూమి వాళ్ళకి ఇచ్చినట్టే. దానిని గవర్నమెంట్ ఇటీవల ఏం చేసిందంటే ఆస్తుల నిర్వహణ క్రమబద్ధీకరించడానికి డిజిటలైజేషన్ చేస్తుంది అనమాట. ఏప్రిల్ 2 లోక్సభలో ఆమోదం పొందిందనమాట. ఇలా ఎందుకు చేయాల్సి వచ్చిందంటే ఇప్పుడు దగ్గర 16 లక్షల పైగా ఆస్తులు పేరుకుపోయినాయి వర్క్ ఆస్తులు. అయితే దాని యొక్క ఆదాయం 10 కోట్లు కూడా లేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. అలా తక్కువ ఆదాయం చేసి చూపిస్తున్నారు. అలా చూపించడం వల్ల భారతదేశానికి ఎంతో లాస్ నడుస్తుంది. సో ఇలా డిజిటలైజేషన్ చేయడం వల్ల పక్కాగా ఉంటది అనమాట. దానికోసం ఇటీవల వర్క్స్ సవరణ బిల్లును తీసుకొచ్చారు. ఆపరేషన్ బ్రహ్మ. ఆపరేషన్ బ్రహ్మ అంటే భూకంపంతో అతలకుతలమవుతున్న మయన్మార్కి ఇటీవల భారత ప్రభుత్వం నిత్యావసరాలు పంపిణీ చేస్తుందన్నమాట. సో ఇలానే మనం ప్రతి సంవత్సరం అంటే లాస్ట్ 2024లో కూడా యాగి తుఫాన్ వచ్చింది మయన్మార్కి, అప్పుడు కూడా హెల్ప్ చేశారు అనమాట. మన మానవత దృక్పథంతో వేరే దేశానికి ఆదుకుంటున్నాం. దాంట్లో ప్రస్తుతం ఆపరేషన్ బ్రహ్మ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సిక్కిం నుంచి సోలోమాన్ దీవులకి తొలిసారిగా GI tag పొందిన 15,000 డల్లే చిల్లి మిర్చికి ఎగుమతి అన్నమాట. అంటే ఈ డల్లే చిల్లి మిర్చి అనేది ఎట్లా ఉంటదంటే చాలా ఘాటు వాసన ఉంటది అనమాట. రెడ్ కలర్ లో ఉంటది. దీంట్లో ఉండే ACE అనే విటమిన్ వస్తుంది. దీని ఫైర్ బాల్ ఆఫ్ చిల్లీ అని అంటారనమాట. సో ఈశాన్య రాష్ట్రాలకి ఇది ఎక్కువ ఈ మధ్య ట్రెండింగ్ లో నడుస్తున్నది అనమాట. వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ 2025లో ఫస్ట్ ఫిన్లాండ్ దేశం ఉంది, తర్వాత డెన్మార్క్ ఉంది. మన భారతదేశం 118వ దేశం 118వ ర్యాంక్ అనమాట. లాస్ట్ కి 147వ స్థానానికి ఆఫ్ఘనిస్తాన్ ఉంది. భారత్ బంగ్లాదేశ్ నావికా దళ విన్యాసం బొంగో సాగర్ 25 కార్పెట్ 25 అనమాట. ఇది చాలా ఇంపార్టెంట్, అత్యంత కీలకమైన ఇంపార్టెంట్ అండి. ఇది ఒకసారి చూడండి. 58వ టైగర్ రిజర్వ్ గా మాధవ్ నేషనల్ పార్క్ మధ్యప్రదేశ్ అనమాట. టైగర్ రిజర్వ్ అనగానే మీకు 1972 ఏప్రిల్ 1 అనేది ఎప్పుడు గుర్తుండాలన్నమాట. India Kyrgyzstan joint special force exercise Khanjar, ఇది 12వ ఎక్సర్సైజ్ అనమాట, ఎడిషన్ అనమాట.
వంతారా వన్యప్రాణి సంరక్షణ కేంద్రాన్ని ఇటీవల మోడీ గారు గుజరాత్ లోని జూమ్ నగరంలో ప్రారంభించారనమాట. అంటే అంబానీ ఫ్యామిలీ వాళ్ళు దగ్గర నుండి చూపించుకుని మరి అది అంతా చూసుకున్నారు. ఇది ఏంటంటే ప్రపంచంలో తొలి కృత్రిమ టాప్ అడవి అనమాట. అంటే ఇక్కడ ఏదైనా గాయపడిన దాన్ని కూడా దాన్ని క్లీన్ చేయడము, అంటే ఏదైనా బాగుపరచడము, కృత్రిమంగా అందరు అంటే అక్కడ ఉన్న ఆవాసాలని నీట్ చేసుకొని ఎక్కువ రోజులు ఉండేటట్లుగా ఆవాసం పెంచారనమాట అక్కడ. ఇది వరల్డ్ లో అతిపెద్ద కృత్రిమ అడవి. 2025-2026 వార్షిక తెలంగాణ వార్షిక బడ్జెట్ అయితే మార్చి 19వ తారీఖున శాసనసభలో గౌరవ డిప్యూటీ సీఎం అయిన భట్టి విక్రమార్క గారు, ఆర్థిక శాఖ కూడా ఆయనదే, ఆయన ప్రవేశపెట్టారనమాట. శాసన మండలిలో అయితే దుద్దిళ్ల శ్రీధర్ బాబు ప్రవేశపెట్టారు. అయితే టోటల్ బడ్జెట్ ఎంత? ఈ టోటల్ బడ్జెట్ అనేది చాలా కీలకం, ఎందుకంటే ఇటీవల జరిగిన అంటే మనకు గ్రూప్ 1లో టోటల్ బడ్జెట్ ఎంత అని కూడా రావడం జరిగింది. 3,04,965 కోట్లు అనమాట. రెవెన్యూ వసూలు, రెవెన్యూ వ్యయం, మూలధన వ్యయం, ద్రవ్యలోటు, రెవెన్యూ మిగులు, నికర లోటు, టోటల్. ఇవి ఒకసారి డేటా ఒకసారి చూసుకోండి, ఎందుకంటే చాలా లెంత్ అయిపోతుంది ఇప్పటికే. తలసరి అప్పు ఏమో 2.12 లక్షలు, వ్యవసాయ రంగానికి 24.439 కోట్లు, ఇందులో రైతు బంధు ఇది పాయింట్, రైతు బంధు 18,000 కోట్లు అనమాట. 6 గ్యారంటీలకి 56.80 56084 క్రోర్స్. ఇది ఒకసారి చూడండి. ఇందిరమ్మ ఇళ్ళకేమో 12,571 కోట్లు కేటాయించడం జరిగింది. ఇది మళ్ళీ రాజీవ్ యువ వికాసం అనేది 4 లక్షల సబ్సిడీ లోన్ సంబంధించింది, దీనికి 6,000 కోట్లు ప్రకటించారనమాట. తెలంగాణలో బడ్జెట్ తర్వాత కొన్ని ఇంపార్టెంట్ తెలుసుకుందాం. దీనిలో 22nd bio Asia వార్షిక అంతర్జాతీయ సదస్సు 2025 2 days జరిగింది. ఇది హైదరాబాద్ లోని HICCలో జరిగిందండి. ఇంకోటి ఏంటంటే వరంగల్లో చపాట మిర్చికి భౌగోళిక గుర్తింపు దక్కింది. ఇది ఇలా దొరకడం తెలంగాణకి ఇది 18వది, కానీ ఉద్యానపరంగా ఇది మొదటిదండి. ఎస్సీ వర్గీకరణ బిల్లుకి గవర్నర్ గారు ఆమోదం పలికారు. ఇందులో ఉపకులాన్ని 59 3 గ్రూపులుగా విభజించారు. ఇందిరమ్మ ఇళ్లను నారాయణపేట మండలం అప్పపల్లిలో సీఎం రేవంత్ రెడ్డి గారు ఫిబ్రవరి 21 భూమి పూజ చేశారు. మంచిరేవులలో యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ని సీఎం రేవంత్ రెడ్డి గారు ప్రారంభించారు. తెలంగాణ నూతన సిఎస్ గా రామకృష్ణరావు మే 1 నుండి వస్తున్నారండి. ఎందుకంటే ఇప్పుడున్న ప్రెసిడెంట్ సిఎస్ శాంతకుమారి పదవీకాలం అయిపోతుంది. యునెస్కో తాత్కాలికపు జాబితాలో మూడమల్ నిలువరాలు నారాయణపేటలోని మూడుమల్ అనే మండలంలో ఉంది. 3000 సంవత్సరానికి క్రితం సంబంధించిన అనమాట.